ఇంకేం సంగతులే? అంత మంచిదేనా?
అంత మంచిగా.
జర పార్టీని మరి స్ట్రెంత్ చేస్తుర్రా? అన్న సమస్యలు ఏమన్నా మాట్లాడుర్రి. జరా బాగా వీక్ ఉన్నాం పార్టీ, దాన్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి ఏం చేస్తే రేపు జరిగే ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, స్థానిక సంస్థల సర్పంచ్ కానీ, ఇంకోటి కానీ, జెడ్పీటీసీ కానీ అన్నిట్లో మనం గెలవాలా. దాని గురించి ఏమేం చేద్దాం, ఎట్లా చేద్దాం, సమస్యలు ఏమున్నాయి, కొన్ని మనం నిధులు పెట్టినాము, ఇంకా కొన్ని పాత అవి ఇవి అన్నీ తీస్తున్నాము.
ఇంకెక్కడైనా అవసరం ఉన్నా చేసినా
ఇది మన సబ్ స్టేషన్ నుంచి ఈ సొసైటీ వరకు ఒక సీసీ రోడ్ ఒకటి పడితే హైలైట్ అవుతుంది అన్న. అది పెద్ద రోడ్ కాబట్టి అన్ని చిన్న చిన్న సందులు పోసిర్రు పాతోళ్ళంతా. ఇది పెద్ద రోడ్.
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
14 2014.
మళ్ళీ నెక్స్ట్
రాలేదు, తర్వాత ఏం రాలే మీకు?
అన్ని సంఘాలకు పెట్టినప్పుడు ఈ సంఘం పెట్టలేదా?
లేదు సార్, పెట్టాను కానీ రాలేదు సార్. బట్టి షో.
అన్ని సంఘాలు పెట్టినా వీళ్ళ సంఘం పెట్టలేదా? మొన్న 10, 19లో పెట్టలేదా?
దీన్ని పెడతా.
దీంట్లో పెట్టిద్దాం మనం.
నడిసేటి సూర్యుడై అలు పెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఈ ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో దేశ నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో జన.
అంటే ఓన్లీ బీసీ అంటే అన్ని కులాలు బీడీ కార్మికులు. అప్పుడు కేంద్ర మంత్రి పిఎస్ సంగ్మా ఉన్నప్పుడు ఆ కోణ నుంచి ఆ కోణ దాకా ఇల్లు శాంక్షన్ చేసిండు, ప్లాట్లు శాంక్షన్ చేసి ఇల్లు కూడా కట్టిండు.
అంటే ఇక్కడ ఓలైతే కట్టుకుంటారో వాళ్ళకి ఇచ్చేది అందరూ వచ్చేసి ప్లాట్ ఒక్కటి కూడా ఖాళీ లేదు.
అన్ని కులాలు వచ్చేసి
ఓన్లీ ఓపీ ప్లేస్ ఏవైతున్నాయో ఇటు వదిలేసిన ప్లేస్లో ఇవి ఉన్నాయి. ఇది కమిటీ హాల్ కొరకు ఉంచినాం. దీన్ని ఇప్పుడు మనం షెడ్ వేస్తే మనకి వీళ్ళందరికీ అవకాశం ఉంది, ఏదైనా వాడుకుంటారు, చిన్న ఫంక్షన్లు చేసుకుంటారు.
చిన్న చిన్న ఫంక్షన్లకు అన్నింటికి.
మాట్లాడి చేద్దాం.
ఇది ఒకటి మాత్రం.
కానీ మళ్ళీ మీరు ఫ్లోరింగ్కి మీరు తయారు చేసుకోవాలి. మన చేతులకు అటో ఇటో మేము చేస్తాం కానీ.